హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓం నమ శివాయ. కార్తీక పౌర్ణమి రోజు ఈ దీపం వెలిగిస్తున్నారా? ఏడాది పుణ్యం మీ సొంతం. కార్తీక పౌర్ణమి రోజు వెలిగించాల్సిన 365 ఒత్తులు అద్వితీయమైన దీపం. 1000 యుగాలలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఆధ్యాత్మిక సాధన కోసం అనువైన మాసం కార్తీకం. పౌర్ణమి చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రం నామం ఆ మాసానికి వస్తుంది. అలా కృతికా నక్షత్రంలో జాబిల్లి ఉన్నప్పుడు వచ్చేది కార్తీక మాసం. కృతికా నక్షత్రం చాలా ప్రాముఖ్యమైనది. యజ్ఞ సంబంధమై కూడా దీన్ని అధిదేవత అగ్ని. ఒక్కో మాసంలో ఒక్కో దేవతా ప్రాధాన్యత కనిపిస్తుంది. కానీ కార్తీకంలో బహుదేవతలారాధన, ప్రత్యేకించి శివ విష్ణువులు ఆరాధన ప్రధానంగా ఉంటూ అదే భావనకు అద్దం పడుతుంది. కార్తీకంలో సమానమైన మరొక మాసం లేదనే చెప్తుంది శాస్త్రం. ఎన్నో పండుగలకు, వ్రతాలకు, పూజలకు నియమం కార్తీకం. వీటిల్లో ముఖ్యంగా చెప్పుకోదగింది ఉత్తరార్ధన ఏకాదశి. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రలోకి వెళ్ళిన విష్ణుమూర్తి నిద్రలో మేల్కొని శుభదినమది సన్యాస దీక్షలో ఉన్నారు. చాతుర్మాస దీక్షకు స్వస్తి పలికే రోజు. దేవతానులు చిలికిన క్షీరసాగర మదనంలోంచి లక్ష్మీదేవి ఆవిర్భవించిన తిథి క్షీరాబ్ది ద్వాదశి. ఇక శివకేశవులు ఇద్దరికీ ప్రీతిపాత్రమైంది ఈ కార్తీక పౌర్ణమి. గోపికలు మాధవుడి ఉపవాసం చేసే ఈ పౌర్ణమిని రాస పూర్ణిమ అని అంటారు. ఆ రోజు సకల దేవతలు సుబ్రహ్మణ్యేశ్వరుని దర్శిస్తారని పఠిస్తుంది స్కంద పురాణం. నెలంతా కార్తీక విధులు కుదరని పక్షంలో కార్తీక శుద్ధ ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు చేసే వ్రతాన్ని భీష్మ పంచక వ్రతం అని అంటారు. నెలంతా కార్తీక విధులు కుదరని పక్షంలో ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు నిష్టగా ఈ వ్రతాన్ని చేస్తే పూర్తి మాస ఫలితం కలుగుతుందని పండితులు మాట. ఈ మాసంలో ప్రధానంగా కనిపించేవి కార్తీక స్నానం, దీపారాధన గావించడం, పురాణ పఠనం లేదా శ్రవణం, వృక్షారోపణం, వనభోజనాలు. సూర్యోదయానికి ముందే కార్తీక స్నానాన్ని ఆచరించాలి. అలాగే మనిషిలోని అజ్ఞానమనే చీకట్లను తొలగించే జ్ఞానమనే దివ్య జ్యోతిని పొందటానికి దీపారాధన, ఆపై పూజ, పురాణ పఠనం. వనభోజనం అంటే ఉసిరి చెట్టు నీడలో తయారు చేసి స్వామికి నైవేద్యం పెట్టి అతిథులకు అన్నదానం చేయాలి. ఆపై మిగిలిన దాన్ని ప్రసాదంగా మనం స్వీకరించాలి. ఆ మాసంలోనే తులసి మొక్కలన్నీ ఆరాధన చేస్తారు. అంతేకాక విష్ణుమూర్తి ప్రీతికరమైన రావి తులసి మొక్కకు, పరమేశ్వరుడికి ఇష్టమైన బిల్వ యోగ చెట్లను పూజిస్తారు. కార్తీక మాసంలో చేసే దామోదర వ్రతకల్పం ఆచరించడం కూడా విశిష్టమైనది. దీన్ని శుక్ల ఏకాదశి వ్రతమని అంటారు. మార్గశిర శుక్ల ఏకాదశి నాడు ఉపవాసముండి ద్వాదశి నాడు కేశవ నామంతో విష్ణు పూజ ఆచరించి ప్రసాదాన్ని స్వీకరించడం శుక్ల ఏకాదశి వ్రతం. ఈ వ్రతం ఏడాది పొడవునా కొనసాగి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు దామోదర నామంతో విష్ణుమూర్తిని ఆరాధించడంతో పరిసమాప్తమవుతుంది. స్నానం, దీపం, జపం, దానం, ఉపవాసం, నియమ అంత్యహారం మొదలైనవి ఈ మాసపు ముఖ్య విధులు. వాటిని ఆచరించడం వల్ల వ్యక్తికి భౌతిక, బౌద్ధిక, సామాజిక, ఆధ్యాత్మిక వికాసం కలుగుతుంది. అందుకే జ్ఞాన మాసంగా పేర్కొంది ఈ కార్తీక మాసం. కార్తీక మాసం మొత్తంలో వెలిగించే అద్వితీయమైన దీపం. కార్తీక పౌర్ణమి నాడు మహిళలు, భక్తులు అతిపెద్ద దీపాన్ని వెలిగిస్తారు. అదే 365 ఒత్తులు అద్వితీయమైన దీపం. ఈ దీపం ప్రతి ఒక్కరూ వెలిగిస్తారు. ఎందుకంటే హిందూ ఆచారాలలో ప్రతి ఇంట సాయంకాలం సంధ్యా దీపం వెలిగించాలి. ఆ విధంగా లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానం పలుకుతారు. అయితే ఏడాది కాలంలో ఏదైనా ఒకరోజు దీపం వెలిగించకపోతే ఆ పాపాన్ని 365 ఒత్తులతో దీపం భర్తీ చేస్తుందన్నది పండితుల మాట. అంతేకాదు, ఈ 365 ఒత్తులు దీపం వెలిగించటంతో ప్రాణికోటి మేలు చేసినట్టు అవుతుందని పురోహితులు చెప్తున్నారు. అందువల్ల ప్రతి ఒక్కరూ కార్తీక పౌర్ణమి నాడు ఈ 365 ఒత్తులు దీపాన్ని వెలిగించాలని సూచిస్తున్నారు. అదేవిధంగా 1000 యుగాలలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని భక్తులు అపార నమ్మకం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కార్తీక మాసంలో 365 ఒత్తులు ఎందుకు వెలిగిస్తారు? దీని వెనుక ఉన్న అంతరార్థం ఏమిటో తెలుసా?
హిందూ పురాణాలలో కార్తీక మాసానికి ఎంతో విశిష్టత. కార్తీక మాసం మొత్తంలో వెలిగించే అద్వితీయమైన దీపాన్ని మీరు వెలిగిస్తున్నారా? దీపం ప్రాణానికి ప్రతీక. జీవనాత్మకే కాదు, పరమాత్మకి ప్రతిరూపం కూడా. అందుకే దేవుడికి పూజ చేసేటప్పుడు ప్రథమంగా దీపాన్ని వెలిగిస్తారు. దేవీ దేవతల ముందు దీపం వెలిగించడమే దీపారాధన. దేవుడిని పూజించడం కంటే ముందు ఆ దేవుడికి ప్రతిరూపమైన దీపాన్ని పూజిస్తాం. షోడశోపచారాల్లో దీపారాధన ముఖ్యమైనది. అన్ని ఉపచారాలు చేయలేకపోయినా ధూపం, దీపం, ప్రసాదాలకు తప్పక చేయాలంటారు పెద్దలు. దేవతలకు వాహకంగా నిలిచే అగ్ని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం కూడా. అందుకే దీపాన్ని ఆచరించిన వారికి లక్ష్మీ కటాక్షం తప్పకుండా ఉంటుందంటారు. ఎన్నో విశిష్టతలకు నెలవైన దీపానికి కార్తీక మాసంలో మరింత ప్రత్యేకత దాగి ఉంది. అంతేకాదు, దీపాన్ని ఎలా ఆరాధించాలి, ఆ దీపారాధన టైంలో ఎలాంటి నియమం నిబంధనలు పాటించాలి తదితర అంశాలను కూడా శాస్త్రాలలో నిక్షిప్తం చేశారు మన పూర్వీకులు. సాధారణంగా 3 అడ్డవత్తులు లేదా బొడ్డు ఒత్తులను తయారు చేసి ప్రమిదలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి వీటిని వెలిగిస్తారు. ప్రత్యేక పూజలు నోములు చేసేటప్పుడు 5 పోగులు, 9 పోగులు, కమల ఒత్తులు పేరుతో 9 పోగులు, ఇలా రకరకాలుగా ఒత్తులను ఎంతో ధ్యానంతో వెలిగిస్తారు. సాధారణంగా దీపారాధన సమయంలో కింది శ్లోకం పఠిస్తారు. 3 వత్తులు ముల్లోకాలకు ప్రతీక. 3 వత్తులను తీసుకుని నూనెలో బాగా తడిపి అగ్ని జతచేసి శుభప్రదమైన ముల్లోకాలు చీకట్లను పోగొట్టుకోగలిగిన దివ్య జ్యోతిని వెలిగించి పరమాత్మకు భక్తితో సమర్పిస్తున్నాను. భయంకరమైన నరకం నుంచి రక్షించే దివ్య జ్యోతికి నమస్కరిస్తున్నాను అని రోజు దీపానికి ధ్యానిస్తాం. చిన్న దీపం పెట్టి అది నా ఇంటినే కాదు 3 లోకాల్లోనూ వెలుగు నింపాలన్నది ఎంత ఉన్నతమైన భావన, మరెంతటి ఉదాత్తమైన ఆలోచన. దీపంలో ఉపయోగించిన 3 వత్తులు ముల్లోకాలకి స్వస్థ రజ తమో గుణాలకు, ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు త్రిసంధ్యలకు సంకేతంగా భావిస్తారు. పూజలో చేసే దీపారాధనకే కాదు, సంధ్యా దీపానికి ప్రముఖమైన స్థానాన్ని కల్పించింది సనాతన ధర్మం. లోకానికి వెలుగుని తేజస్సుని ప్రసాదించే భానుడు జీవుల మీద దయతో వారికి జీవాన్ని శక్తిని ప్రసాదించడానికి తాను అస్తమిస్తూ ఆ తేజాన్ని దీపంలో నింపితం.
నిషిద్ధం చేస్తాడట. అందుకే సర్వప్రాణులకు ప్రాణ ప్రదాత అయిన ఆ సూర్యుడు భగవానుడు అస్తమయం కంటే ముందుగానే ఇంట్లో సంధ్యా దీపం పెట్టే సాంప్రదాయాన్ని ఏర్పరిచారు మన పూర్వీకులు. తిరిగి సూర్యోదయం వరకు దీపాన్ని వెలుగుతూ ఉంచడం హైందవ సంస్కృతిలో ఒక ఘట్టమే. దీపం ముమ్ములు బ్రహ్మ స్వరూపమే. వెలుగుతున్న వత్తి ప్రకాశాన్ని ఇస్తూ పాప ప్రక్షాళన చేస్తుంది. దీపానికి ఉన్న అద్భుతమైన శక్తే అంధకారాన్ని దహించడం. అంధకారమంటే కేవలం చీకటి మాత్రమే కాదు, మనలోని అజ్ఞానం కూడా అంధకారమే అవుతుంది. ఆ చీకట్లను పటాపంచలు చేసి జ్ఞానజ్యోతిని ప్రసాదించే దేవత లక్ష్మీదేవి. ఆ అద్భుత శక్తి కలిగి ఉన్న దీపానికి మరో రూపమే లక్ష్మీదేవి. అందుకే లోకంలో లక్ష్మీ స్థానంగా చెప్పే వాటిల్లో దీపం కూడా ప్రధానమైనది. దీపం లక్ష్మీదేవి స్వరూపం ఎలా అయిందన్న దానికి ఒక స్టోరీ ఉంది. పూర్వం ఇంద్రుడు దుర్వాసన మహర్షి ఆగ్రహానికి లోనై సకల సంపదలు అష్టైశ్వర్యాలు కోల్పోతాడు. అప్పుడు దిక్కుతోచక శ్రీ మహావిష్ణు భగవానుణ్ణి ప్రార్థిస్తూ ఆయన జ్యోతి రూపంలో లక్ష్మీదేవిని పూజించమని సలహా ఇచ్చాడట ఇంద్రుడు. అలా భక్తితో పూజించి తిరిగి తన అపూర్వ సంపదలను పొందడానికి అప్పటి నుంచే లక్ష్మీదేవి దీపలక్ష్మీదేవి అయ్యిందని చెప్తారు. కార్తీక మాసంలో 365 ఒత్తులు దీపారాధన ఎందుకంటే దీపం మనలోని అహంకారాన్ని పారదోలుతుంది కాబట్టి తమ సోమ జ్యోతిర్లింగయ అని ఋషి పుంగవులు ప్రార్థించారు. అజ్ఞానం పోగొట్టే జ్ఞాన జ్యోతిని కలిగించే ఈ దీపాన్ని కార్తీక మాసంలో వెలిగిస్తే ఈ విశేష ఫలితాలు ఉంటాయంటారు. కృతికా నక్షత్ర ప్రాధాన్యం ఉన్న కార్తీక మాసం అగ్ని ఆరాధనకు ప్రధానమైనది. కృతిక అంటే అగ్ని అని అర్థం. ఆ అగ్ని యజ్ఞం ద్వారా ఆరాధిస్తాం. ఏ దేవతకైనా హవ్యాలు అగ్ని ద్వారానే సమర్పిస్తాం. ఆ అగ్నికి సూక్ష్మ రూపమే దీపం. దీపం జీవగతమై ప్రత్యక్ష దేవాలయాల్లో ఒక్కటై అగ్ని దీప రూపంలో ఆరాధించటమే పరోక్షంగా ఆ బ్రాహ్మణునికి కృతజ్ఞతలు చెప్పటమే కాదు, సమస్త ప్రాణకోటికి ప్రయోజనము చేకూర్చడమనే చెప్తారు.
కార్తీక పురాణం ప్రకారం ఈ కార్తీక మాసం పర్వదినాల్లో పిప్పళ్ళు అనే చక్రవర్తి దీపదానం చేయడం వల్ల సంతానాన్ని పొందడానికి వారికి కుమారుడైన శత్రుజిత్తుడు కార్తీక మాసంలో దీపాన్ని వెలిగించడం వల్ల కైలాసాన్ని చేకూరునన్నాడు చెప్తారు. కార్తీక మాసం మొత్తం రెండు సంధ్యల్లోనూ సూర్యోదయం, సూర్యాస్తమయం దీపారాధన చేస్తుంటారు. అయితే ఇందులో సాయంకాలం సంధ్యా దీపం మరింత ప్రత్యేకమైనది. సాయంత్రం సమయంలో శివాలయాల్లో కానీ వైష్ణవాలయంలో కానీ దీపాన్ని వెలిగిస్తే మంచిదంటారు. ఆలయ ద్వారం, గోపురం, గర్భగుడిలో ధ్వజస్తంభం దగ్గర ఇలా ఎక్కడ దీపాన్ని వెలిగించినా 1000 జన్మల పుణ్యమే. గుడిలో దీపాలను వెలిగించడం కుదరని వారు ఇంట్లో పూజా మందిరంలో కానీ తులసి కోట దగ్గర కానీ దీపారాధన చేస్తుంటారు. వీటితో పాటు రావి, తులసి లాంటి దేవతా వృక్షాల కింద, నదీ తీరాలలో దీపారాధన చేసిన విశేష ఫలితం లభిస్తుందన్నది పూర్వీకుల మాట. కనీసం కార్తీక పౌర్ణమి రోజైనా. కార్తీక మాసం అనేది కాదు, ప్రతిదినం ఆ పరమాత్మకు దీపారాధన చేయడం తప్పనిసరి అంటుంది శాస్త్రం. అలా నిత్య దీపారాధన కుదరకపోతే కార్తీక మాసం, అది కుదరకపోతే కార్తీక సోమవారాలు, శుద్ధ ద్వాదశి, చతుర్థి, పౌర్ణమి లాంటి తిథుల్లోనైనా దీపాలను వెలిగించమని పురోహితులు చెప్తున్నారు. ఇది కూడా సాధ్యం కాని వారు కనీసం కార్తీక పౌర్ణమి రోజైనా 365 ఒత్తులు ఉన్న అద్వితీయమైన గుత్తి దీపాన్ని వెలిగిస్తే సంవత్సరం పొడవునా దీపాలు వెలిగించినంత పుణ్యం ప్రాప్తిస్తుందని చెప్తారు. ఆవు నేతితో దీపం పెట్టడం అన్నిటికన్నా శ్రేష్టమైనది. అలాగే నువ్వుల నూనెను వినియోగించవచ్చు. అదేవిధంగా నెయ్యి 1000 యుగాలలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని భక్తుల అపార నమ్మకం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.